Eroje అత్యంత శక్తివంతమైనటువంటి amavasya, అలానే somavaram, అలానే ఈరోజు suryagrahanam కూడా. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ amavasya suryagrahanam, అలానే suryagrahanam, ఈ శక్తివంతమైనటువంటి సోమవతి amavasya suryagrahanam అనేది చాలా శక్తితో ఉంటుంది. అంటే ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి వస్తుంది. అంతేకాదు మనకు సంపాదించే మార్గాలు కూడా ఎన్నో తెరచుకుంటాయి. అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. 24 గంటల్లో మన అదృష్టం అనేది మారడం ఖాయం. ఎందుకంటే ఈ సోమవతి amavasya అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. సోమవారంతో amavasya కలిసి వస్తే దానినే సోమవతి amavasya అంటారు. అయితే ఈ అమావాస్యని బహుళ amavasya అని, పాల్గొన amavasya అని, కొత్త amavasya అని పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున gas stov kindha idi పెట్టడం వల్ల ఖచ్చితంగా మన రాత మారిపోతుంది, మన దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు మన దశ అనేది తిరిగిపోతుంది. మన దశ అనేది తిరిగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు మన జీవితంలో ఊహించలేని అద్భుత మార్పులు కూడా జరుగుతాయి. ఖచ్చితంగా gas stov kindha idi ఒక్కటి పెడితే చాలు. కానీ ఈ పరిహారాన్ని ratri 12 గంటలలోపు మాత్రమే చెయ్యాలి. ఎందుకు అంటే రాత్రి సమయంలోనే మనం చేసే పరిహారాలకి ఎక్కువగా ఫలితం వస్తుంది. ముఖ్యంగా మనం భారతీయుల సాంప్రదాయం ప్రకారం అమావాస్యకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. amavasya రోజుల్లో కొన్ని పనులు చేయాలి, మరికొన్ని పనులు చేయకూడదు అని కూడా పండితులు వివరంగా చెబుతూ ఉంటారు. amavasya అంటే దృష్టి దోషాన్ని తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేసేది ఈ amavasya. అయితే అన్ని అమావాస్యల్లోకెల్లా సోమవతి amavasya అనేది మరీ శక్తివంతమైనటువంటిది. ఈ సోమవతి amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా 100% ఫలితం వస్తుంది. ఈ సోమవతి amavasya యొక్క ప్రత్యేకతే అది. అయితే ఈ సోమవతి amavasya రోజున మనం కొన్ని పనులను చేసి జన్మ జన్మాల దరిద్రాన్ని కూడా తొలగించుకోవచ్చు. కొన్ని పరిహారాల వల్ల ఇంటికి తగిలిన ఘోర నరదృష్టిని కూడా తొలగించుకోవచ్చు. అయితే ఈ amavasya రోజున మరి ఎలాంటి పరిహారాలు చేసి దృష్టి దోషాలను తొలగించుకోవచ్చు, ఎలాంటి పరిహారాలతో మనం దరిద్ర బాధలను తొలగించుకోవచ్చు, జన్మ జన్మాల పాప దరిద్రాల నుండి విమోచన పొందగలుగుతామో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే అత్యంత శక్తివంతమైన పాల్గొన amavasya లేదా బహుళ amavasya లేదా కొత్త amavasya, సోమవతి amavasya, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఈ అమావాస్యని. ఈ amavasya రోజు చేసే ప్రతి చిన్న పూజకి కానీ పరిహారానికి కానీ ఫలితం మాత్రం అద్భుత స్థాయిలో ఉంటుంది. ఊహించని విధంగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది, అది కూడా రాత్రి సమయాలలో. కాబట్టి మనం ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. మనమంతా కోరుకునేది కూడా అదే. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అని మనం చెయ్యని పూజలు ఉండవు, చెయ్యని పరిహారాలు ఉండవు, నోమని నోములు కూడా ఉండవు, ఇక చెయ్యని వ్రతాలు కూడా ఉండవు. ఇవన్నీ చేయడం లక్ష్మీదేవి రాక కోసమే. మరి ఆ తల్లి మనల్ని ఎప్పుడు అనుగ్రహిస్తుంది? ఏ విధంగా పూజలు చేస్తే అనుగ్రహిస్తుంది? ఏ రోజుల్లో చేస్తే అమ్మవారి అనుగ్రహం పూర్తిగా మనకు కలుగుతుంది అంటే అది amavasya రోజుల్లో. అందుకే అమావాస్యకి అంతటి ప్రత్యేకత. అందులోనూ సోమవతి amavasya. ఈ సోమవతి amavasya రోజుల్లో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక అదేవిధంగా మన gas stov అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. ఇది మన అందరికీ తెలిసినదే. gas స్టవ్కి చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. భారతదేశంలో gas స్టవ్కి ఉన్న ప్రాముఖ్యత పూజగదితో సమానంగా ఉంటుంది. మనం పూజగదిని వంటగదిని సమానంగానే భావిస్తూ ఉంటాము. అందుకే పూజగది అంతటి ప్రాముఖ్యత వంటగదికి ఉంటుంది. వంటగదిలో కూడా మనం పూజలు చేసుకోవచ్చు. పూజగదిలో దేవుళ్ళని పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో వంటగదిలో దేవుళ్ళ ఫొటోసును పెట్టి పూజించినా అంతే ఫలితం కలుగుతుంది. అయితే మనకు శక్తివంతమైన ఈ amavasya రోజున మనం ఎవరైతే నదీ స్నానం చేస్తారో, అంటే పుణ్య నదీ స్నానం, ఎక్కడైనా నదీ స్నానాన్ని చేస్తే రేపు వారికి పట్టిన జన్మ జన్మాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఎందుకంటే రేపు సోమవతి amavasya. ఈ amavasya రోజున కోటి దేవుళ్ళు కూడా నదుల్లో ఉంటారు. అందుకే పుణ్య నదుల్లో స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా మీ యొక్క దరిద్ర పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఎన్ని పరిహారాలు చేసినా మారని మీ జాతకం రేపు సోమవతి amavasya రోజుల్లో, అంటే రేపు సోమవతి అంటే ఈరోజు సోమవతి amavasya రోజుల్లో చేసే ఈ యొక్క నదీ స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. ఇక మన యొక్క దరిద్ర బాధలను తొలగించుకోవాలి అంటే నదీ స్నానాన్ని చెయ్యాలి. నదిలో సకల దేవతలు కూడా అంటే ఈరోజు స్నానం ఆడుతారు కాబట్టి ఈరోజు మన యొక్క పాపాలను తొలగించుకోవచ్చు. తెలిసి తెలియక చేసిన పూర్వజన్మలో చేసిన పాప కర్మాలు ఈ జన్మలో శిక్షలు అనుభవిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. అంతేకాదు గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా సోమవతి amavasya అంటే ఈరోజు మనం ఇంట్లో ఉప్పుతో ఎలాంటి పరిహారం చేసినా దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఒక ఉప్పు బౌల్ని తీసుకోండి, అంటే ఒక బౌల్ని తీసుకొని అందులో ఉప్పుని పోసి ఆ ఉప్పుని రహస్యంగా ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టేసి దానిని ఎవరూ తొక్కని ప్రదేశంలో మరుసటి రోజు ఉదయాన్నే పొయ్యండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోని దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు ఈ సోమవతి amavasya రోజున ఎవరైతే శివలింగం చుట్టూ ప్రదక్షిణలను చేస్తారో లేదా శివ ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణలను ఓం నమః శివాయ అంటూ భక్తి శ్రద్ధగా ప్రదక్షిణలను చేస్తారో అలాంటి వారికి కూడా పాపాలు తొలగిపోవటమే కాదు, మీరు చేసిన ఈ పుణ్యం అనేది జన్మ జన్మాల వరకు మీకు ఉంటుంది. ఎందుకంటే పూర్వకాలంలో ఒక నల్లటి చీమ ఒక శివలింగం చుట్టూ తెలియక సోమవతి amavasya రోజున ఒక చుట్టు తిరిగింది. అందువల్ల వచ్చే జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్న కాశీరాజుకి కుమార్తెగా జన్మించింది. ఇలా మనం ఈ జన్మలో చేసుకున్న పుణ్యం మన పిల్లలకి కూడా తగులుతుంది. అంటే పుణ్యంతో వారి జీవితం కూడా ఆనందంగా మారుతుంది. ఇక సోమవతి amavasya అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి ఈ amavasya రోజున శివుణ్ణి పూజించాలి. అంతేకాదు బిల్వ దళాన్ని సమర్పించాలి, రుద్రాక్షను సమర్పించాలి, విభూదిని సమర్పించాలి. అలానే పంచామృతాలతో అభిషేకం చేయలేని వారు కనీసం ఒక చెంబెడు నీటితోనైనా అభిషేకం చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవాలి. అయితే మరి ఈ సోమవతి amavasya రోజు suryagrahanam కూడా సంభవించనుంది కదా. మరి ఆ రోజు అంటే ఈరోజు మనకు ఆలయాలు తెరచి ఉంటాయా అనే సందేహం కలగవచ్చు. అయితే ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో ఎలాంటి ప్రభావం చూపించదు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ గ్రహణం యొక్క అంటే పాక్షిక కాలం కూడా భారతదేశంలో లేదు.
భారతదేశానికి గ్రహణానికి ఏ సంబంధం లేదు కాబట్టి మనకు ఎలాంటి కాలం చెల్లదు, పాక్షిక కాలం చెల్లదు. అలానే గ్రహణ నియమాలు కూడా ఏమీ లేవు. కాబట్టి గుడులు అన్నీ కూడా ఓపెనే ఉంటాయి. కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళి శివాలయంలో ప్రదక్షిణలను చేసుకొని శివలింగ దర్శనం చేసుకొని లింగానికి అభిషేకం చేసి బిల్వ దళాన్ని సమర్పించి ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించి ఇక ఇంటికి రావచ్చు. ఒక్క కొబ్బరికాయను ఖచ్చితంగా శివాలయంలో కొట్టాలి ఈరోజు. ఇలా కొట్టడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక అలానే ఈరోజు ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా శివనామ స్మరణ చేస్తూనే ఉండాలి. అప్పుడు మీ పాపాలు తొలగిపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైనటువంటి amavasya అంటే ఈరోజు ఒక్కరికైనా కడుపు నిండా భోజనం పెట్టగలిగితే మీ జాతకంలో ఉండే దోషాలను ఖచ్చితంగా తొలగించుకున్నవారవుతారు. ఆకలితో ఉన్నవారికి కానీ లేదా పేదవారికి కానీ అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం మీ పితృదేవతల పేరు పైన ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల మీ పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారికి కూడా ఆత్మ అనేది శాంతిస్తుంది. 21 తరాల వరకు వారి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. అప్పుడు మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. అదేవిధంగా ఈ సోమవతి amavasya అంటే ఈ రోజున ఎవరైనా బ్రాహ్మణునికి నువ్వులు కానీ, లోహానికి సంబంధించినటువంటి ఒక లోహపు చెంబులో నల్ల నువ్వులను వేసి కానీ, లేదా వెండి చంద్రవంకను కానీ దానం ఇవ్వాలి. ఇలా దీనిని బ్రాహ్మణులు తీసుకోకపోతే గనక ఎవరైనా పేదవారికి కూడా దానం ఇవ్వవచ్చు. మామూలు రోజుల్లో చేసే ఈ పూజ కన్నా అంటే ఇచ్చే దాన ధర్మాల కన్నా సోమవతి amavasya రోజుల్లో చేసే దాన ధర్మాలకి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కాబట్టి సోమవతి amavasya అనేది ప్రత్యేకమైనటువంటిది. మరి ఈ ప్రత్యేకమైన శక్తివంతమైన ఈ amavasya రోజు అంటే ఈరోజు ratri 12 గంటల లోపు మరి gas stov kindha ఏది పెట్టాలి, లక్ష్మీదేవిని ఏ విధంగా ఆహ్వానించాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈరోజు సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు మన ఇంటి సింహద్వారం పక్కన ముగ్గులు వెయ్యాలి. ఆ ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం ముగ్గు. అందుకే ప్రతినిత్యము మన వాకిట్లో వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా లభిస్తుంది. ఇక ఈరోజు అంటే సాయంకాలం కూడా ఇంటి బయట శుభ్రం చేసి ముగ్గును వేయాలి. సింహద్వారానికి ఇరువైపులా కూడా ముగ్గును వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత మన ఇంటి తలుపులను, ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా చేసుకోవాలి. సింహద్వారానికి ఈ ఒక్క మూటను కూడా ఈరోజు కడితే లక్ష్మీదేవి మరీ సులువుగా ఇంట్లోకి వస్తుంది. ఆ మూట ఏమిటి అంటే తెల్లని వస్త్రం కానీ ఎర్రని వస్త్రం కానీ తీసుకొని ఒక 5 వక్కలు, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు కుంకుమ, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, కొన్ని నవధాన్యాలు, కొన్ని యాలకులను వేసి ఆ మూటకి ధూపం వేసి తరువాత ఆ మూటని మీ చేతిలో పట్టుకొని నమస్కరించుకొని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాము అంటూ లక్ష్మీదేవి ఆవాహయామి అని 3 సార్లు మీ నోట్లో ఈ మంత్రాన్ని చదువుకొని ఆ తరువాత ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి బయట వైపున కట్టండి. ఇలా కట్టేసి మీ యొక్క సింహద్వారం యొక్క తలుపులను శుభ్రం చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే శుభ్రమైనటువంటి ఇల్లు, పరిశుభ్రమైనటువంటి ద్వారం ఉండాలి. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి చేసే ప్రతి పూజలో కూడా ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. అప్పుడే అమ్మవారు ఖచ్చితంగా ఇంట్లోకి అడుగు పెడతారు. పరిశుభ్రమైన సువాసన భరితంగా ఉండే ఇల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ నియమాలు పాటించాలి. ఈ విధంగా ఇంటి సింహద్వారం యొక్క తలుపులు, గుమ్మం శుభ్రం చేసి గుమ్మం పక్కన అమ్మవారికి ఇష్టమైనటువంటి రాగి చెంబుని తీసుకోండి, అంటే రాగి కలశాన్ని తీసుకోండి. ఆ కలశంలో కొన్ని నీటిని పోసి ఎర్రని పుష్పాన్ని వేసి కొన్ని అక్షంతలు, పసుపు కుంకుమ, ఒక రూపాయి కాయన్ని వేసి సింహద్వారానికి ఎడమ వైపున లోపలి వైపున పెట్టండి. ఇలా పెట్టేయడం వల్ల లక్ష్మీదేవి మరీ సంతోషిస్తుంది. ఇకపోతే ఇంట్లో కూడా ధూపం వెయ్యాలి, సింహద్వారం దగ్గర కూడా ధూపం వెయ్యాలి. అలానే తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. తరువాత ఇక రాత్రి ఈ పరిహారాన్ని చెయ్యాలి. రాత్రి ఈ పరిహారం చేసేదానికన్నా ముందు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఇంట్లో వ్యక్తులు పూర్తిగా భోజనాన్ని చేసి నిద్రించాక ఇక ఒకరు మేలుకొని ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఇక అందరూ నిద్రించాక మనం భోజనం చేసిన గిన్నెలు ఉంటాయి కదా, వాటిని కూడా నీటిగా శుభ్రంగా కడిగి వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మరింత సంతోషిస్తుంది. పరిశుభ్రంగా ఉండాలి. అలా శుభ్రంగా గిన్నెలన్నింటినీ కూడా కడిగేసి ఆ తరువాత గ్యాస్ స్టవ్ని కూడా చాలా శుభ్రంగా చేయాలి. పరిశుభ్రమైనటువంటి gas stov, అలానే gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్కి అంటే అప్పట్లో గ్యాస్ స్టవ్ లేకపోయినా మట్టి పొయ్యిలనే బంగారంలా అంటే భావించేవారు, పూజ గదిలా భావించేవారు. మట్టి పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవితో భావించి ప్రతినిత్యము కూడా ఆవు పేడ, ఎర్రని పుట్టమట్టితో అందంగా అలికి ఆ తరువాత అక్కడ మంచి రంగురంగుల ముగ్గులు వేసేవారు, లేదా బియ్యం పిండితో ముగ్గులు వేసి అలంకరించేవారు. తరువాత పొయ్యిని నమస్కరించుకొని తరువాత వంటలు ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటల్లో రుచి ఉండేది, అమృతంలాగా ఉండేది. వారు ఎలాంటి మసాలా దినుసులు వేయకపోయినా అద్భుతమైనటువంటి రుచిని కలిగి ఉండేది.
ఆ సహజ సిద్ధమైనటువంటి ఆహార పదార్థాలు తిని అమృతంలా ఉండే ఆహారాన్ని తిని దృఢంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండేవారు. మరి ఇప్పుడు కలుషితం, కాలుష్యం, ఏది చూసినా ఆర్టిఫిషియల్, అంటే మనకు సహజ సిద్ధమైనటువంటివి లభించడం లేదు, అన్నీ కూడా ఆర్టిఫిషియలే. కాబట్టి మనం ఈ రోజుల్లో మనం అంతటి నియమాన్ని పాటించలేకపోవచ్చు. అందుకే రోగాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. మరి ఈ రోజుల్లో కూడా gas stov ని వాడినా కూడా ప్రత్యేకమైనటువంటి రోజులలో gas stov ని శుభ్రం చేసి అంతటి నియమంగా ఉండేవారు చాలామందే ఉన్నారు. gas stov ని ఇప్పటికీ లక్ష్మీదేవితో సమానంగా భావించి ప్రతినిత్యము కాకపోయినా ముఖ్యమైనటువంటి రోజులలో అంటే amavasya, పౌర్ణమి వంటి రోజులలో, అదేవిధంగా పూజలు వ్రతాల రోజులలో కనీసం ఆ రోజులలోనైనా gas stov ని శుభ్రం చేసి వంటను ప్రారంభించేవారు ఎంతోమంది ఉన్నారు. అలానే మర్చిపోతున్న మన భారతీయ సంస్కృతిని కూడా తట్టి లేపే ఒక అద్భుతమైనటువంటి పరిహారం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇలా మనం ఎప్పుడైనా పూజలు వ్రతాలు చేసే సమయంలో మనము gas stov ని శుభ్రం చేసి వంటలు చేస్తూ నియమంగా ఉంటాం కాబట్టి ఆ రోజు చేసిన వంటల్లో ఉండే రుచే వేరు. అలా మనకు నియమంగా, నిష్టగా, భక్తి శ్రద్ధతో అలానే శుచిగా చేసే వంటలు ఖచ్చితంగా రుచిగా ఉంటాయి. కొంతమంది ఎంత అంటే ఎంత కష్టపడి ఎన్ని మసాలా దినుసులు వాడి వారు వంటను చేసినా సరే ఆ వంటలో రుచి పచి అనేది ఎరగకుండా ఉంటుంది. వారు బాధపడుతూ ఉంటారు. ఇంట్లో ఉండేవారు ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. ఎందుకంటే నియమనిష్టలు, శుచి శుభ్రతను పాటించకుండా చేసే వంటల్లో ఎప్పుడైనా సరే రుచి అనేది ఉండదు. అదే నియమనిష్టలు పాటించిన వారి చేత ఎలా చేసినా రుచి అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఇక ఈరోజు మరి ఎంతో అద్భుతమైనటువంటి సోమవతి amavasya 380 సంవత్సరాల తరువాత వచ్చింది ఈ amavasya. కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటల లోపు gas stov kindha idi పెడితే చాలు, కటిక దరిద్రం కూడా తొలగిపోయి అపర కుబేరులుగా మారిపోతారు. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే మనం చెప్పుకున్నట్టుగా gas stov ని gas stov వెనకాల ఉండే గోడను శుభ్రం చేయాలి. భోజనం తరువాత అంట్లను పూర్తిగా కడిగివేయాలి. మసిగుడ్డను కూడా ఖచ్చితంగా ఉతకాలి. ఇలా మసిగుడ్డను ఉతకకుండా అలానే వదిలేస్తే గనక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి తాండవిస్తుంది. అంతేకాదు దాంపత్య జీవితంలో కష్టాలు మొదలవుతాయి, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి మసిగుడ్డను కూడా మనం ఖచ్చితంగా ఉతుకుతూ ఉండాలి. తరువాత మన ఇంటి పనులను ఎప్పటికప్పుడు శుభ్రంగా చేస్తూ ఉండాలి. ఇంట్లో బూజును కూడా దులుపుతూ ఉండాలి. అదేవిధంగా ఈ పరిహారం అనేది మనం ఎప్పుడు చేయాలి అంటే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇక నిద్రిస్తున్నాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారం చేసే విధానం అనేది ఖచ్చితంగా ఈ విధంగా ఉండాలి. అలానే వంటగది శుభ్రంగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. ఇక తరువాత ఒక ప్లేటుని తీసుకోవాలి. రాగి లేదా ఇత్తడి లేదా స్టీలు, ఈ మూడింటిలో ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. ఇక ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేటులో ఉప్పుని వెయ్యాలి. దొడ్డుప్పు, అది కూడా కొత్త రాళ్ళ ఉప్పు. కొత్తదంటే మనం ఎప్పుడు దానిని ఓపెన్ చేసి గాలికి వదిలేసిన ఉప్పుని వాడితే ఎలాంటి ఫలితం రాదు అని గుర్తుంచుకోవాలి. అప్పుడే ఈ పరిహారం కోసమే తెచ్చి అప్పుడే ఓపెన్ చేసి వాడే ఉప్పు, అది కూడా దొడ్డుప్పు, దానికి మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఇక ఆ విధంగా మనం కొత్త ఉప్పుని వాడాలి. ఆ ఉప్పు అనేది ఎక్కువగా నెగటివిటీని లాగేసుకుంటుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని సులువుగా కలిగింపజేస్తుంది కూడా. అదేవిధంగా ఆ ఉప్పులో మరి 5 గవ్వలు కూడా వెయ్యాలి. ఈ గవ్వలు పసుపు గవ్వలై ఉండాలి. గవ్వలలో 2 రకాలు ఉంటాయి. ఒకటి నలుపు రంగు గవ్వలు, 2 పసుపు రంగు గవ్వలు. అయితే ఈ యొక్క పరిహారం అనేది శుభప్రదమైనటువంటిది కాబట్టి ఇందుకు పసుపు రంగు గవ్వలను వాడాలి. ఇక ఈ పసుపు రంగు గవ్వలు అలానే ఒకే ఒక్క గోమతి చక్రాన్ని కూడా వాడాలి. ఈ గవ్వలు గోమతి చక్రాలు అనేవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. అంతేకాదు ఇందులో ఒక రూపాయి కాయను కూడా వాడాలి. వీలుంటే మీ దగ్గర ఒక తమలపాకు ఉంటే తమలపాకుని ఉప్పుపై పెట్టి ఒక రూపాయి కాయన్ని కూడా వెయ్యాలి. తరువాత అందులో నవధాన్యాలను కూడా వెయ్యాలి. ఈ నవధాన్యాలు అంటే నవగ్రహాలకి సంబంధించినవి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అంటే చాలా ఇష్టం. అందుకే నవగ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా నవధాన్యాలను కూడా వెయ్యాలి. అలానే పచ్చకర్పూరం, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి ఇష్టమైనటువంటిది పచ్చకర్పూరం. మంచి సువాసనను కలిగి ఉంటుంది. అంతేకాదు మన దరిద్రాన్ని తొలగించగల శక్తిని కూడా కలిగి ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. అంతేకాదు ఈ కర్పూరం అనేది మంచి సువాసన కూడా వస్తుంది. ఇక ఇది ఆరోగ్యానికి కూడా మేలుని చేస్తుంది. ఈ కర్పూరాన్ని కూడా వెయ్యాలి. ఇక తమలపాకు పైన రూపాయి కాయన్ని కూడా పెట్టాలి. తరువాత అందులోనే కొన్ని అక్షింతలను కూడా వెయ్యాలి. ఇలా వేసేసి దానిని మన gas stov kindha పెట్టాలి. ఇలా పెట్టేసి నమస్కరించుకొని కోరిక తీరాలి అని వేడుకొని తరువాత లక్ష్మీదేవిని తలుచుకొని ఓం మహాలక్ష్మీ నమః అంటూ 5 సార్లు లక్ష్మీదేవిని తలుచుకొని వెళ్ళి నిద్రించవచ్చు. ఇక మళ్ళీ వంటగదిలోకి రాము అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఇక మళ్ళీ వంటగదిలోకి రాకూడదు. తరువాత మీ యొక్క అంటే మరుసటి రోజు మాత్రమే వంటగదిలోకి రావాలి. మరుసటి రోజు ఉదయం మాత్రం ఇక gas stov వెలిగించక ముందే వంటగదిలోకి వెళ్ళాలి. మీరు బ్రష్ చేయవలసిన అవసరం లేదు, స్నానం చేయవలసిన అవసరం లేదు. కేవలం మీరు నిద్ర లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఆ ప్లేటుని బయటికి తీయాలి. తరువాత ఆ ప్లేట్లో ఉండేవన్నీ కూడా ఒక కవర్లో వెయ్యాలి. అందులో ఉండే రూపాయిని మాత్రం మీరు మీ దగ్గర పెట్టుకోండి. ఆ రూపాయిని మీ దగ్గర పెట్టుకొని తరువాత ఇందులో ఉండే వస్తువులన్నీ ఒక కవర్లో వేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఆ తరువాత మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఈ రూపాయి కాయిన్ని ఇతరులకి దానం చేయాలి. దాన ధర్మాలు అనేవి దోషాలను తొలగించటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి కూడా సులువుగా ఉంటాయి. కాబట్టి ఈ రూపాయి కాయిన్ని మనం ఇలా దానం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇక ఈ విధంగా చేస్తే గనక మీ జాతకంలో దోషాలు పోయి అద్భుతమైన రాజయోగంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధనం అనేది నాలుగు దిక్కుల నుండి వస్తుంది. తెలుసుకున్నారు కదా. అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు శక్తివంతమైనటువంటి amavasya రోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని, ఏది పెట్టడం వల్ల మన జాతకంలో అద్భుతమైన రాజయోగం పట్టి కోట్లు సంపాదిస్తాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.